Pregnancy టైంలో వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చా? 5 నెలల నుండి 6 పడ్డాయంటే ఇంకా ఏ పూజలు కూడా చేసుకోవద్దంట. వ్రతాలే కాదు, ఇంట్లో పూజలు కూడా చేసుకోకూడదంట. నేను వ్రతం చేసుకోవట్లేదు, కానీ అమ్మవారిని మాత్రం ఇంట్లో రెడీ చేసుకుంటున్నాను. మీరు ఇంట్లో దీపం పెడతారు కదా మరి అనుకోవచ్చు. మా ఇంట్లో ఉండేది నేను ఒక్కదాన్నే, పెద్దవాళ్ళు ఎవరు లేరు కదా. ఇంకా మా ఆయనకి కోళ్ళపారం దగ్గర పనంతా చేసుకొని ఇక్కడికి వచ్చి మళ్ళీ పూజ చేయడం అంతా కుదరని పని. సరేలే అందరూ అంటున్నారు కదా అని పూజ చేసుకోకుండా ఉంటే గనుక డెలివరీ అయ్యే వరకు కూడా ఇంకా మా ఇంట్లో దీపం కూడా ఉండదు. అన్ని రోజులు ఇంట్లో పూజలు చేసుకోకుండా దీపం పెట్టకుండా ఉంటే మంచిది కాదేమోనని నా అభిప్రాయం. నేను పూజ చేసుకోకపోయినా దీపం పెట్టకపోయినా పెట్టడానికి పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండేది. ఎవరు లేరు కాబట్టి ఇంకా నేను పెట్టక తప్పదు. నాకు కూడా ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చా లేదా అనేది తెలీదు. అది తెలుసుకునే ప్రయత్నంలోనే ఇవన్నీ కూడా తెలిసినాయి. అంటే పూజ కూడా చేసుకోకూడదు అని, కాళ్ళకి పసుపు రాసుకోవటం కూడా చేయొద్దంట. కొన్నేమో తెలియక చేసినా కొన్ని తెలిసి చేయక తప్పదు. అమ్మవారికి నా దిష్టే తగిలేలా ఉంది.